మహా న్యూస్ టీవీ ఆఫీస్ మీద ఈరోజు హైదరాబాద్లో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు, కేటీఆర్ అభిమానులు దాడి చేశారు. బయట ఉన్న కుండీలు పగలగొట్టారు, కార్ల మీద రాళ్లు వేశారు, లోపలికి చొచ్చుకుపోయి ఫర్నిచర్ ధ్వంసం చేశారు, జర్నలిస్టుల మీద దాడికి ప్రయత్నించారు. ఇందుకు కారణం గత వారం రోజులుగా ఫోన్ ట్యాపింగ్, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేశాడని, ఆ ట్యాపింగ్ సంబంధించి ఇప్పుడు విచారణ జరుగుతున్నప్పుడు ఈ నేపథ్యంలో కొన్ని వార్తల్ని మహా టీవీ ప్రసారం చేస్తుంది. ఆ ప్రసారం చేసే క్రమంలో ఒక పరిధి దాటిపోయి కేసీఆర్ సినిమా నటీనటులకు సంబంధించి వాళ్ళ రహస్య సంభాషణని రికార్డు చేసి ఆ రికార్డులు వాళ్ళకి వినిపించి బ్లాక్మెయిల్ చేసి రాత్రి తన దగ్గర పడుకోవడానికి రమ్మన్నాడు అన్న రేంజ్లో వీళ్ళు వార్తలను ప్రసారం చేస్తూ తెల్లగా కనిపించిన జర్నలిస్టుని కానీ, యాంకర్లను కానీ, సినిమా ఆర్టిస్టులు కానీ ఎవరిని వదలలేదంటూ కొంచెం పరిధి దాటి వీళ్ళు కొన్ని వార్తల్ని ప్రసారం చేశారు. దాని మీద ఆగ్రహం చెందిన బీఆర్ఎస్ కార్యకర్తలు, కేటీఆర్ అభిమానులు సోషల్ మీడియాలో అనేక పోస్టులు పెట్టి ఖండిస్తున్నప్పటికి కూడా వీళ్ళ ప్రసారం ఆగలేదు. దాంతో వాళ్ళు వచ్చి దీని మీద దాడి చేశారు. యాక్చువల్గా వార్తాపత్రికలు ఈ ఇట్లాంటి న్యూస్ ఛానల్స్ మీద దాడి చేయడం అనేది అప్రజాస్వామికం, ఇది ఖండించదగిందే. కానీ వీళ్ళు కూడా పరిధి దాటి తమకిష్టం లేని వ్యక్తుల మీద ఆ రేంజ్కి వెళ్తున్నారు. అదే తమకి ఇష్టమైన వ్యక్తులు శుతిమెత్తగా వదిలేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అలాంటప్పుడే ఇలాంటి దాడులు జరుగుతూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుకి ఇక్కడ రేవంత్ రెడ్డికి ఉన్న అనుబంధం మూలంగా ఇక్కడున్న రేవంత్ రెడ్డికి వ్యతిరేక పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అత్యంత స్థాయి తక్కువ మాటలతో వీళ్ళు ప్రసారం చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని చంద్రబాబు నాయుడు, లోకేష్, మన పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కూడా పత్రికల మీద ఇలాంటి దాడి అప్రజాస్వామికమని ఖండిస్తున్నారు. అదే సందర్భంలో ఏమైనా ఉంటే నేరుగా వచ్చి మాట్లాడాలి, ఖండనలు చేయాలన్న ఖండనలు చేయడానికి దాటిపోయినంత రేంజ్లో ఈరోజు మీడియా ప్రవర్తిస్తూ ఉందనేది మామూలు అందరికీ తెలిసిన విషయమే. ఎవరైనా సరే విమర్శలు చేయండి, కానీ ఆ విమర్శలు చేసేటప్పుడు అవతల పక్షం వాళ్ళని కూడా గౌరవంగా సంబోధించండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని, పత్రికా స్వేచ్ఛ గురించి మాట్లాడిన వ్యక్తులు అదే ఆంధ్రప్రదేశ్లో సాక్షి టీవీ మీద, సాక్షి పత్రిక మీద దాడులు చేస్తున్నారు, సాక్షి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి కొన్ని టీవీల్ని ఆంధ్రప్రదేశ్లో రాకుండా అడ్డుకుంటున్నారు. అంటే వాళ్ళు కొన్ని టీవీల గొంతు నొక్కేస్తున్నట్టే కదా. అదే కాకుండా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అనుకూల మీడియా అయితే ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డిని యాంటీ సోషల్ ఎలిమెంట్ అంటే ఒక రౌడీగాను అసాంఘిక శక్తిగాను సంబోధిస్తున్నారు. అక్కడున్న యాంకర్లు కూడా సైకో అని, ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఒక అవినీతి చేస్తే ఆ అవినీతి మీద నువ్వు సాక్ష్యాధారాలతో మాట్లాడు, అక్కడ ప్రస్తావించు. కానీ ఆ వ్యక్తిని కనీస గౌరవం లేకుండా మాట్లాడవద్దు. అదే చంద్రబాబు నాయుడిని అయితే అలా మాట్లాడగలుగుతారా? లేదు కదా. ఈ రకమైన యాజమాన్యానికి తొత్తులుగా మారిన ఛానల్స్ కానీ పత్రికలు కానీ అక్కడ కూర్చునే సామాన్యమైన జర్నలిస్టులు కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక ప్రతిపక్ష నాయకుడిని అత్యంత చులకనగా మాట్లాడటం, చులకనగా సంబోధించడం జరుగుతుంది. అదే వాళ్ళకి ఇష్టమైన నాయకులు, వాళ్ళ పార్టీ వ్యక్తులను మాత్రం అత్యంత గౌరవనీయంగా మాట్లాడుకుంటున్నారు. ఎదుటి వ్యక్తులను మాత్రం అత్యంత చులకనగా, హేయంగా, హేళనగా మాట్లాడుతున్నారు. ఈ ధోరణి పోవాలి. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే ఎవరు ఎవరి మీదైనా ఆరోపణలు చేయవచ్చు, తప్పేం లేదు. ఆరోపణలకు సంబంధించిన ఆధారాలు చూపించి చదవచ్చు, ఆధారాలు వాస్తవం అయినప్పటికీ కానప్పటికీ కూడా ప్రజెంటేషన్ చేయవచ్చు. కానీ వ్యక్తుల్ని అత్యంత చులకనగా వీళ్లే నిర్ణయించి సైకోలని, సోషల్ యాంటీ సోషల్ ఎలిమెంట్లని నిర్ణయించి మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు.